ప్రైజ్ the lord అండి అందరికీ. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. నీ ధనం ఎక్కడ నుండును అక్కడనే నీ హృదయముండును. మరి ఈ వాక్యం మనకు అందరికీ తెలిసిందే కదండి. అయినా కూడా మనము తెల్లారితో లేస్తే, అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి మనం పరిగెడుతూనే ఉంటాము. మరి పరిగెత్తకపోతే మనకు కడుపులా నిండుతుంది అని అంటారు కదండి. కడుపు నిండదు కాదనేది లేదు. కానీ ఎంతసేపటికి కూడా మనము దాచుకోవాలి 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 అన్న ప్రయాసంలోనే ఉంటాము. కొందరైతే మరి దోచుకొని దాచుకోవాలన్న ఉద్దేశంతో ఉంటారు. కానీ నిజానికి వాస్తవానికి మాట్లాడితే చాలా మందిలో కూడా మనం చూసేది వారి ధనమే వారి ప్రాణాలు కూడా తీసేదిగా ఉంటుందండి. వారికి ఉన్న ఆస్తే వారికి మనశ్శాంతి సంతోషం లేకుండా చేసేదిగా ఉంటుంది. మనము అదంతా జ్ఞానము కలిగి గ్రహించమంతే. అది గ్రహించగలిగితే మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది, నిజమే కదా, వీరికి ఉన్నది డబ్బు వల్లే వీరికి మనశ్శాంతి లేదు, సంతోషం లేదు అని అనిపిస్తుంది. నాకు తెలిసిన వారి కుటుంబం అండి. వారికి ఆరుగురు కుమార్తెలు, ఒక్కడే కొడుకు ఆఖరికి. అయితే వారి కుటుంబంలో ఆడపిల్లలు పండుగకి ఇంటికి వస్తే అమ్మ నాకేం పెట్టింది, నా పిల్లలకేం పెట్టింది, నాన్న నాకేం పెట్టాడు, నాకేం ఇచ్చేశారు అని ఎంతసేపటికి ఇదే వాదన, ఆర్గ్యుమెంట్స్ తప్పనిచ్చి వారి కుటుంబంలో ప్రేమ, ఆప్యాయత ఇవేమీ విలువలు లేవన్నమాట. డబ్బు ఇంకా ఏంటి, ఏం పెడతారు, ఇదే ప్రవర్తన కలిగి వారి బిడ్డలు వారి కుటుంబము అంతా కూడా అలాగే ఉంటుందండి. చెప్పినప్పుడు అందులో ఒక సహోదరి, వాళ్ళు ఎస్టీస్ అనమాట, అంటే సారీ ఎస్టీస్ అంటే లంబాడి వాళ్ళు అని అంటున్నాను అనమాట. ఆ సహోదరి మారు మనసు పొంది దేవునిలోకి వచ్చింది. ఇంకా ఆ సహోదరి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అందరి దగ్గర ఇలాగే ఉంటుందక్క, ప్రేమ కానీ విలువలు కానీ ఉండవు మా ఇంట్లో అని అంటుంది. అది మనము మన పిల్లలకి అదే నేర్పిస్తే అదే తయారవుతుంది కదండి. అలా కాకుండా మనము దేవుణ్ణి ప్రేమించి దేవుణ్ణి గౌరవించే వారముగా మనము మన పిల్లలకు నేర్పించాలి. మనము కూడా ధనాన్ని ముందు పెట్టుకొని దాన్ని కూడబెట్టుకునే ప్రయాసలో, దాన్ని ఎక్కువ చేసుకునే ప్రయాసలో ఉంటే ఏదో ఒక సమయంలో ఆ ధనమే మనల్ని ప్రాణం తీస్తుందండి. ఎంతమంది ఒంటి మీద బంగారం కోసం ఎంతమందిని చంపలేదండి. మరి ట్రైన్లోనే కానివ్వండి, ఇంకెక్కడైనా కానివ్వండి, ఒంటి మీద బంగారం కోసం ఎంతమంది ఎంతమంది ఎన్ని రకాలుగా ఇది అవ్వలేదు. మనం న్యూస్ల్లో ఎక్కడ చూసినా కూడా. మరి కన్న బిడ్డలు తల్లిదండ్రులను ఆస్తి కోసము నాకు అది పెట్టింది, నీకు ఇది పెట్టింది, నాకు అలాగా ఇలాగా అని చెప్పి ఇంట్లోంచి బయటకు నెట్టేసిన పిల్లలు లేరా? మరి వాళ్ళంతా సంపాదించి వారు కష్టపడి కూడబెట్టి తల్లిదండ్రులు బయటకు నెట్టేస్తే పిల్లలు తల్లిదండ్రులు ఇదైపోయిన వారు లేరా? మరి భార్యాభర్తలు డబ్బుల కోసం ఆస్తుల కోసం గొడవాడుకున్న వారు లేరా? చాలా వరకు కూడా మనము దేన్నైనా సరే మితముగా మనము ఉండాలండి. అలాగే దేవుని పట్ల భయము ప్రేమ కలిగి ఉండాలి. మనము మన ధనాన్ని పరలోకంలో కూర్చుకునే వారముగా ఉండాలి. ఉదాహరణకు చెప్తే, నిన్న సాయంత్రము మన నాది ఒక షాప్ అండి. అయితే ఆ షాప్లో ఒక పెద్ద ఆవిడ, మా అమ్మ ఒక పెద్ద ఆవిడ, వాళ్ళిద్దరు భార్యాభర్తలు, మా ముసలి వాళ్ళు ఏం కాదు, వాళ్ళు అమ్మ చేతిలో డబ్బులు ఏం లేవు, నువ్వు ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తే మేము వాడుకోవడానికి ఇచ్చేస్తాం, మళ్ళా రేపు నీకు తిరిగి ఇచ్చేస్తామని అన్నారు. నా దగ్గర చేతిలో ఆ వంద రూపాయలే ఉన్నాయి. అయితే పర్లేదు నేను ఫోన్పే అయినా వాడుకుంటాను అని చెప్పి నేను ఉన్న హండ్రెడ్ రూపీస్ వాళ్ళకు, అంటే క్యాష్గా హండ్రెడ్ రూపీస్ వాళ్ళకి చేతిలో పెట్టాను. వాళ్ళు అది తీసుకొని ఉదయాన్నే తీసుకొని నాకు ఇవ్వడానికి వచ్చారు. వారితో అన్నాను నేను, ఒక అమ్మాయి నాకు అమౌంట్ పైసలు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడితే నేను వారితో అన్నాను, ఇలాంటి పరిస్థితిని బట్టి జాలి పడాలన్నా మనుషులకు ఇవ్వాలన్నా కూడా కష్టంగా ఉందమ్మా, ఇచ్చిన రూపాయి మళ్ళీ తిరిగి వస్తుందో లేదో అర్థం కావట్లేదు అని వారితో అన్నాను. అన్నప్పుడు వాళ్ళు మేము అలా కాదు అని చెప్పి అన్నారు. సరే అమ్మ మంచిది తీసుకెళ్ళండి అని చెప్పి అన్నాను. ఆ వన్ మంత్ బ్యాక్ దాదాపుగా ఆ అమ్మాయి ఈరోజు ఫోన్ చేసి, ఇన్ని రోజుల నుంచి ఫోన్ లేదు, ఆన్సర్ లేదు, నేను వేస్తానని చెప్పింది వేయలేదు, ఈరోజు ఫోన్ చేసి నేను వేస్తున్నా అక్క అని చెప్పనింది. అలాగనే మేలు చేయుట ఎందు, అంటే మనం ఒకరికి హెల్ప్ చేయుట ఎందు, సహాయం చేయుట ఎందు మనం విసుగక, ఎవరు ఎలా చేసినా పోని వాళ్ళ దేవుడే చూసుకుంటాడు అని నువ్వు విసుగక సహాయం చేసినప్పుడు నీ ధనం ఎక్కడెక్కడైతే ఆగిపోయిందో అక్కడక్కడ మరలా అక్కడి నుంచి నీకు చిగురించడము మొదలవుతుంది.
అంటే నువ్వు పోగొట్టుకున్నది మరలా నీకు తిరిగి రావడం మొదలవుతుంది. మేలు చేయుట యందు విసుగక దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి. అలాగునే మనము మన ధనము పరలోకంలో దేవుని దగ్గర కూర్చుకునే వారముగా ఉండాలి. అలాగున మనం ఉన్నట్లయితే పరలోకంలో దేవుని దగ్గర కూర్చుకోవడం అంటే ఏంటండి అని అంటారేమో. ఆయన సన్నిధిలో ఇవ్వడము, ఆయన సన్నిధిలో కానుక రూపంగా ఆయన ఇదిలో మనుషులకు లేదు అన్న వారికి, ఇదిగో వస్త్రహీనులైన ఎదుట కనపడినప్పుడు వారికి, నీకున్న దాంట్లో నీ పొరుగు వారికి మనము మంచి హృదయము కలిగి ఆపదలోనున్న వారికి మనం సహాయం చేసినట్లయితే అది మనం దేవునికి ఇచ్చినట్టు. మరి దేవునికి ఇచ్చినట్టు అని అంటే, దేవునికి నువ్వు ఇచ్చావు అని అంటే పరలోకంలో నువ్వు ధనవంతుడివే కదండి. కనుక మనము దేవుడు ఏం చెప్పాడో అది చేయటానికి మనం ప్రయత్నం చేద్దాము. ఆయన యందు భయభక్తులు కలిగి ఉందాం. ఏదన్నా మాట తప్పుగా అనిపిస్తే క్షమించండి. నాకు తెలిసి నా ఉద్దేశాన్ని ప్రకారము నేను చెప్పాను. మరి ధనము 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 అని మన బిడ్డలకు కూడబెట్టుకోవడమే మనం నేర్పిస్తే వారు రేపు ఎలా తయారవుతారంటే, తమ్ముణ్ణు అక్క మోసం చేసి సంపాదించుకోవడము, ఆ త తమ్ అక్కను తమ్ముడు మోసం చేసి సంపాదించుకోవడము, త తోబుట్టువులు చెల్లెను అక్క, అక్కను తమ్ముడు, అలాగా తల్లిదండ్రులను అలాగున డబ్బు కోసమే ప్రాముఖ్యత ఇచ్చే బిడ్డలు కుటుంబాలుగా మారకుండా మనం మన బిడ్డల్ని పెంచాలి. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మీద ఆధారపడడం నేర్పించాలి. నేర్పించి వారికి నీతిని అని వస్త్రాన్ని బిడ్డలు ధరించుకున్నట్లు వారిని పెంచగలగాలి. మరి నా బిడ్డలు ఎలా పెరుగుతారో నాకు తెలియదు కానండి, కానీ దేవునికి మాత్రం ప్రార్థన చేస్తాను. నేను ఉన్నట్టు నా బిడ్డలు ఉండాలని, నా ప్రవర్తన ఉన్నట్లు నా బిడ్డలు నేర్చుకోవాలని నా కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే ఏదో దేవుని వాక్యంలోనే ఉందండి, ఏంటంటే వినేవారికంటే చెప్పేవారికే శిక్ష ఎక్కువ అంట. అయినప్పటికీ దేవుని పిలుపుని బట్టి నేను అదంతా పక్కకు పెట్టేసి మీ ముందు ఇలా ఉన్నాను. అయితే ప్రార్థన చేయండి నా కుటుంబం గురించి కూడా, బిడ్డలు మంచి స్థితిగతిలో పెరిగినట్లు. Praise the Lord. May God bless you all.